హలో ఫ్రెండ్స్, నమస్తే. రూ.80కే రీఛార్జ్ ప్లాన్, డేటాతో పాటు అన్లిమిటెడ్ కాలింగ్. ప్రస్తుత డిజిటల్ యుగంలో ఇంటర్నెట్, మొబైల్ లేకుండా చాలా తక్కువ అని చెప్పొచ్చు. గ్రామాల్లో సైతం అనేక మంది స్మార్ట్ ఫోన్లు ఉపయోగిస్తున్నారు. ఈ క్రమంలో మొబైల్ వినియోగదారులు ఆకట్టుకునేందుకు టెలికాం కంపెనీలు ఆఫర్లు ప్రకటిస్తున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా జియో ₹895 దీర్ఘకాలిక రీఛార్జ్ ప్లాన్ ప్రకటించింది. అధిక విలువ, సౌకర్యవంతమైన ఉపయోగం, దీర్ఘకాలిక సేవలు కలిగిన ఈ ప్లాన్ ద్వారా వినియోగదారులు ఏడాది పొడవునా నిరంతర కనెక్టివిటీ ఆస్వాదించవచ్చు. అయితే చౌక ధరలో అధిక ప్రయోజనాలు అందించే ప్లాన్ గ్రామీణ ప్రాంతాల వారికి చాలా ఉపయోగంగా ఉంటుంది. అయితే ₹895 ప్లాన్ వివరాలు ఎలాగెళ్తే, 336 రోజులు, అంటే నెలకు 28 రోజుల ప్రకారం 336 రోజులు వ్యాలిడిటీ ఉంటుంది. అన్లిమిటెడ్ వాయిస్ కాలింగ్, ఏ నెట్వర్క్ అయినా చేసుకోవచ్చు. ప్రతి 28 రోజులకు 2 GB high speed data, అంటే మొత్తం 24 GB data వస్తుంది. ప్రతి 28 రోజులకి 50 ఎస్ఎంఎస్లు వస్తాయి. అదనపు ప్రయోజనాలు జియో టీవీ, జియో క్లౌడ్ యాప్లకు ఉచిత సబ్స్క్రిప్షన్. అంటే ఈ ప్లాన్ రోజువారీ ఖర్చు ప్రకారం చూస్తే సుమారు ₹2.66 మాత్రమే, అంటే నెలకు ₹80 కంటే తక్కువ. ఇది కాలింగ్, తక్కువ డేటా ఉపయోగించి వినియోగదారులకు ఇది అనుకూలంగా ఉంటుంది. అయితే వృద్ధులకు చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అయితే ఈ ప్లాన్ ప్రత్యేకంగా Jio phone, Jio phone 2, Jio phone next వినియోగదారుల కోసం అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇతర ఇతర స్మార్ట్ ఫోన్ వినియోగదారులు ఈ ప్లాన్ను ఉపయోగించలేరు. అయితే వారు జియో ఫోన్లోకి మారితే ఈ ప్లాన్ను ఉపయోగించుకోవచ్చు. కాబట్టి ₹895 ప్లాన్ అయితే బెస్ట్ ప్లాన్ అని చెప్పుకోవచ్చు. హలో.